మరనాత. ఒక చరణం పాడుకుందాం. చేరి జీవించుడి దేవాది దేవుని, చేరి జీవించుడి. చేరి జీవనము చేసిన ఎడల కోరిన మోక్షము ఓరకే దొరుకును. చేరి జీవించుడి దేవాది దేవుని, చేరి జీవించుడి. పాపముల్ మానుడి ఆ చెడ్డదారి వైపే చూడకుడి. పాపము పాప ఫలితమై ఉన్న శాపము సాతాను అతని సైన్యము. చూపునకెంతో రమ్యములైన ఆపదలును ఆ పాప మార్గమున దాపురించియుండును కావున దాపున చేరినాది నరకంబను. కోపములోనికి నడుపునుగాన, కోపములోనికి నడుపునుగాన. చేరి జీవించుడి దేవాది దేవుని, చేరి జీవించుడి. అందరికీ మరణాత. ప్రియమైనటువంటి వారలారా, రక్షణ మహాసంకల్పనలో గతములో మనం ఇరవై ఒక్క భాగము ధ్యానించినటువంటి వారమై ఉన్నాము. ఈ దినము ఇరవై రెండవ భాగమును ధ్యానము చేసుకుందాం. రక్షణ సంకల్పములో మూడవ భాగమైన నిరీక్షణ కాలములో అన్యరాజుల పాలన, ఏడవ అంశము అన్యరాజుల పాలన, ప్రవక్తల పరిచర్యలు. ఈ విషయాలు మరి ఇంచుమించుగా ఎజ్రా గ్రంథము నుండి మరి మలాకీ గ్రంథము వరకు వ్రాయబడి ఉన్నాయి. మరి పద్య భాగాలు ఉన్నాయి, అలాగే పెద్ద ప్రవక్తలు, చిన్న ప్రవక్తల గ్రంథాలు ఉన్నాయి. యూదా ఇశ్రాయేలు రాజుల కాలములో పనిచేసిన ప్రవక్తలు ఉన్నారు, అన్యరాజుల కాలములో పనిచేసిన ప్రవక్తలు కూడా ఉన్నారు. ఈరోజు మరి అన్యరాజుల యొక్క పాలన గురించి తెలుసుకుందాం. మరి ఇశ్రాయేలు రాజ్యము పంతొమ్మిది మంది రాజులు, అలాగే యూదా రాజ్యము పంతొమ్మిది మంది రాజులు ఒక రాణి పరిపాలించినట్లుగా గత భాగములో మనం చూశాం.
మరి క్రీస్తు పూర్వం ఏడు వందల ఇరవై ఒకటిలో అష్షూరు రాజైన సల్మనేశ్వరు చేతిలో ఇశ్రాయేలు రాజ్య చివర రాజైనటువంటి హోషేయ ఓడిపోయాడు. అప్పుడు అష్షూరు రాజు ఇశ్రాయేలు రాజ్యాన్ని నాశనము చేసి వారిని బందీలుగా తన దేశాన్ని తీసుకుపోయాడు. అలాగు ఇశ్రాయేలు రాజ్యం నాశనమైపోయి నేటి వరకు మరలా ఏర్పడకుండానే ఉండిపోయింది. ఆ తరువాత క్రీస్తు పూర్వం ఆరు వందల ఆరులో బబులోను రాజు నెబుకద్నెజరు యూదా రాజైన యెహోయాకీము లోబడగా సామంతరాజుగా పాలించాడు. అలాగ పాలిస్తూ ఉండగా యూదా శివర్రాజైన సిద్కియా క్రీస్తు పూర్వం ఐదు వందల ఎనభై ఆరులో తిరుగుబాటు చేయగా నెబుకద్నెజరు సిద్కియాను ఓడించి యూదా రాజ్యాన్ని నాశనము చేసి యెరూషలేమును కాల్చివేశాడు. అలాగు పూర్తిగా యూదా రాజ్యం బబులోను రాజు వశమైనది. మరి యూదా రాజ్యము అన్యరాజుల పాలనలోనికి వెళ్ళి అన్యరాజుల చేత పరిపాలించబడింది. ఈ అన్యరాజుల పాలన ప్రభువు ఈ లోకానికి వచ్చే వరకు కొనసాగించబడింది. ఆ వివరాలను కొద్దిగా చరిత్రను బట్టి మనం కొద్దిగా జ్ఞాపకం చేసుకుందాం. యూదాను మరి నెబుకద్నెజరు వశం చేసుకున్నాక మరి యూదా రాజ్యాన్ని పాలించినటువంటి మరి బబులోను రాజులు ఇంచుమించుగా వీరు క్రీస్తు పూర్వం ఆరు వందల ఆరు నుంచి ఐదు వందల ముప్పై తొమ్మిదో సంవత్సరము వరకు యూదాను పాలించారు. ఆ పాలించిన రాజులు మొదటి రాజు నెబుకద్నెజరు, తర్వాత రాజు ఆమెల్ మర్దుక్, అలాగే తర్వాత రాజు నెరిగ్లిసర్ నెరిగ్లిసర్ తర్వాత రాజు లాబాష్ మర్దుక్ లాబాష్ మర్దుక్ తర్వాత రాజు నబోనైడస్ నబోనైడస్ తర్వాత రాజు బెల్షస్సరు. ఇలాగున ఇంచుమించుగా ఆరుగురు రాజులు యూదాను ఆరు వందల ఆరు నుండి ఐదు వందల ముప్పై తొమ్మిదో సంవత్సరము వరకు వారు పరిపాలించినటువంటి వారై ఉన్నారు.
ఆ తరువాత మరి క్రీస్తు పూర్వం ఐదు వందల ముప్పై తొమ్మిది నుండి మూడు వందల ముప్పై వరకు మాదీయ పారసీకులు పాలించినటువంటి వారై ఉన్నారు. మాదీయ పారసీకులు మరి ఈ బబులోను రాజు రాజును ఓడించి మరి పారసీకులు పరిపాలన ఆరంభి ఆరంభించారు. వారి వశములోనే ఈ యూదా కూడా ఉంది కాబట్టి మాదీయ పారసీకులు యూదా రాజ్యాన్ని కూడా పరిపాలన చేశారు. అలాగూ పాలించినటువంటి మాదీయ పారసీకుల రాజులు మొదటి రాజు కోరెషు, రెండవ రాజు కంబైసీసు, మూడవ రాజు దర్యావేషు, నాలుగు అహష్వేరోషు, ఐదు అర్తహషస్త. ఇలాగున మాదీయ పారసీకులు ఈ ఐదుగురు రాజులు ఐదు వందల ముప్పై తొమ్మిదో సంవత్సరము నుండి మూడు వందల ముప్పయో సంవత్సరము వరకు యూదాను కూడా పరిపాలించిన వారై ఉన్నారు. ఆ తరువాత క్రీస్తు పూర్వం మూడు వందల ముప్పైన ఈ యొక్క రాజ్యాన్ని రోమావారు జయించి ఈ యొక్క రాజ్యాన్ని గ్రీకులు జయించి పరిపాలించినటువంటి వారై ఉన్నారు. మరి మాదీయ పారసీకుల చేతిలో నుండి రాజ్యాన్ని గ్రీకులు కైవసం చేసుకున్నారు. వీళ్ళు మూడు వందల ముప్పైలో మరి పారసీకులను ఓడించి మరి అలెగ్జాండర్ గారు మరి ప్రపంచాన్నే జయించి పరిపాలన చేశాడు. అలాగూ గ్రీకుల రాజ్యం మూడు వందల ముప్పై నుండి అరవై మూడు వరకు మరి పా పాలనలో ఉండి ప్రపంచాన్ని పాలించారు. యూదులను కూడా పాలించారు. ఈ రాజులు మొదటి రాజు అలెగ్జాండర్, ఆ తరువాత సెల్యూకస్, ఆ తర్వాత అంతియోకస్, ఆ తర్వాత అంతియోకస్ ఎపిఫనిస్, ఆ తరువాత అస్మోనేయన్ అనేటువంటి గ్రీకుల రాజులు పరిపాలన చేసినటువంటి వారై ఉన్నారు. ఈ గ్రీకుల రాజులు మాత్రం మరి యూదాను పాలించినా వారిని పెద్దగా హింస పెట్టలేదు. ఆదరించి వారికి స్వతంత్ర ప్రతిపత్తినిచ్చి గవర్నర్లను ఏర్పాటు చేసి పాలించారు. ఈ రాజులందరూ కూడా బబులోను రాజులైనా, మాదీయ పారసీక రాజులైనా, గ్రీకు రాజులైనా మరి యూదా రాజ్యములో ప్రతినిధులను ఏర్పాటు చేసి పాలన జరిగించారు. మరి కొంతమంది మరి ఇబ్బంది పెట్టారు మతపరంగా, కొంతమంది మాత్రం ఇబ్బంది పెట్టలేదు. ఆ తరువాత క్రీస్తు పూర్వం అరవై మూడు నుండి క్రీస్తు శకం డెబ్భై వరకు రోమా చక్రవర్తులు పాలించారు. మరి క్రీస్తు పూర్వం అరవై మూడులో గ్రీకుల వశములో నుండి రాజ్యాన్ని తమ వశము చేసుకున్న రోమీయులు పాలించటం ఆరంభించారు. ఈ కాలములోనే మరి దేవుడు నరుడుగా యేసుక్రీస్తుగా ఈ లోకములోనికి రావటం జరిగింది. ఇందు పాలించినటువంటి రోమా రాజులు మొదటివాడు మరి పాంపే అనేటువంటి వాడు ఈ యొక్క యూదా రాజ్యాన్ని వశం చేసుకున్నాడు. అలాగ వశం చేసుకున్న తర్వాత జూలియస్ సీజర్ గారు, తర్వాత మహాహేరోదు, తర్వాత ఔగుస్తు, తర్వాత తిబిరి, తర్వాత కలిగుల, తర్వాత క్లౌదియా, తర్వాత నీరో, తరువాత వెస్పాసియన్, తర్వాత టైటస్. ఈ విధముగా పది మంది మరి అరవై మూడు నుంచి క్రీస్తు పూర్వం క్రీస్తు శకం డెబ్బై సంవత్సరాల వరకు మరి యూదాను పాలించిన వారై ఉన్నారు. ఈ విషయాలన్నీ కూడా బైబిల్లో దానియేలు గ్రంథంలో ఉన్నాయి. నెబుకద్నెజర్ రాజు భవిష్యత్తును గురించి ఆలోచించినప్పుడు దేవుడు ఒక ప్రతిమను చూపించి ఆ ప్రతిమ భావం దానియేలుతో చెప్పించారు. దేవుడు ప్రపంచాన్ని పరిపాలించే రాజులను గురించి అవి ఎలాగూ నెరవేరినవి. కాబట్టి మొదటిది బబులోను రాజ్యం, రెండవది మాదీయ పారసీకం, మూడవది గ్రీకులు, నాలుగవది రోమా రాజ్యం. ఆ తరువాత స్వతంత్ర రాజ్యాల్లోనికి ప్రపంచం వెళ్ళిపోయింది. ఇప్పుడు స్వతంత్ర రాజ్యాల పాలన జరుగుతుంది. బ్రిటిష్ వారు కూడా పరిపాలించారు, కానీ వారు ఆ తరువాత వచ్చినటువంటి వారు. సరే, కాబట్టి ఈ రీతిగా యూదా రాజ్యాన్ని అన్యరాజులైనటువంటి వారు పరిపాలన చేశారు. మరి క్రీస్తు శకం డెబ్బైలో మరి టైటస్ అనేటువంటి వాడు యెరూషలేమును సర్వనాశనము చేసి దేవాలయమును పడగొట్టాడు. అంతటితో యూదా రాజ్యము కూడా మాయమైపోయింది. అంటే దేవుని ప్రజలైనటువంటి ఇశ్రాయేలీయులు, యూదులు రాజ్యము లేనివారుగా అయిపోయారు. కారణం ఏంటి అంటే వారు దేవుడు చెప్పినట్లుగా నడుచుకోలేదు కాబట్టి, అవిధేయులు అయ్యారు కాబట్టి అలాగున వాళ్ళు రాజ్యము లేనివారుగా దేశ దెమ్మరులుగా ప్రపంచమంతా చెదరకొట్టబడ్డారు, హతం చేయబడ్డారు. అలాగే ప్రపంచమంతా కూడా చెదిరిపోయారు. ఇది చరిత్రను బట్టి మనం తెలుసుకోవచ్చు. అయితే ఈ యొక్క అన్యరాజులు పరిపాలించిన పరిపాలనలో ప్రాముఖ్యముగా రోమా చక్రవర్తుల కాలములో దేవుడు అద్భుత రీతిగా ఈ లోకములో నరునిగా అవతరించాడు. మరి ఈ యొక్క రాజుల కాలములో ఔగుస్తు రాజు, ఔగుస్తు చక్రవర్తి కాలములో, అంటే మన లెక్క ప్రకారం రోమా నాలుగవ రాజు అయినటువంటి చక్రవర్తి అయినటువంటి ఔగుస్తు రాజు కాలములో దేవుడు నరుడుగా ఈ లోకములో అవతరించాడు. క్రీస్తు పూర్వం ఐదు ఆరు శతాబ్దాల మధ్య మరి యేసుగా, క్రీస్తుగా దేవుడు నరుడుగా అవతరించినట్లుగా చరిత్ర మనకు తెలియజేస్తూ ఉంది. అలాగే దైవ గ్రంథమైన బైబిల్ లేఖనాలు కూడా మనకి తెలియజేస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క నిరీక్షణ కాలములో మూడో కాలములో ఏడవ అంశం అన్యరాజుల పాలన. ఈ విధంగా అన్యరాజుల పాలన ఇంచుమించుగా క్రీస్తు పూర్వం ఆరు వందల ఆరో సంవత్సరము నుండి ఇంచుమించుగా క్రీస్తు శకం డెబ్భయో సంవత్సరము వరకు, అంటే ఇంచుమించుగా ఏడు వందల సంవత్సరాల కాలం పరరాజుల పాలనలో ఇశ్రాయేలీయులు లేక యూదులైన వారు పాలించబడ్డారు అని మనకు అర్థమవుతూ ఉంది. ఈ మధ్యలో మరి మెక్కాబీల చరిత్రలు కూడా జరిగాయి. ఏది ఏమైనా కానీ వాళ్ళు రాజ్యాన్ని వారు స్వతంత్రంగా పాలించుకోలేకపోయారు, పూర్తిగా స్వాధీనపరుచుకోలేకపోయారు. అలాగూ డెబ్భైవ సంవత్సరంలో చెదిరిపోయినటువంటి యూదులు, మరి లేకుండా పోయినటువంటి యూదా రాజ్యం మరలా పంతొమ్మిది వందల నలభై ఎనిమిదో సంవత్సరంలో యూదా రాజ్యముగా అవతరించినది. ఇప్పుడు ప్రస్తుతము అదే రాజ్యం నడిపించబడుతూ ఉంది. కాబట్టి ప్రియమైనటువంటి వారలారా, అన్యరాజుల పాలన కాలము. మరి ఈ విషయాలన్నీ కూడా మరి పూర్తిగా మరి వ్రాయబడకపోయినా కొన్ని కొన్ని విధాలుగా ప్రవక్తల గ్రంథాలలో మనం చూడగలం. అందుకోసమే దినవృత్తాంతాల వరకు యూదా ఇశ్రాయేలు రాజుల పాలన రాయబడి ఉంది. అక్కడ నుంచి ఎజ్రా గ్రంథము నుండి మరి అన్యరాజుల యొక్క పాలన వ్రాయబడి ఉంది. అలాగే బైబిల్ గ్రంథములో పద్యభాగం మరి కీర్తనలు, ప్రసంగి, పరమగీతం ఇవి కూడా పద్యభాగాలుగా భక్తి విషయములో మరి అందుబాటులో ఉండటానికి, ప్రజలందరూ భక్తి చేసుకుంటానికి అవి రాయబడ్డాయి, తెలియజేయబడ్డాయి. అలాగే మరి యెషయా గ్రంథము నుండి మరి పెద్ద ప్రవక్తల గ్రంథాలు ఆరంభమవుతాయి. యెషయా, యిర్మీయా, అలాగే యెహెజ్కేలు, ఈ మూడు గ్రంథాలు కూడా మరి ఇంచుమించుగా యూదారాజుల కాలాన్ని గురించే తెలియజేస్తాయి. ఆ తరువాత దానియేలు గ్రంథము నుండి ఇంచుమించుగా అన్యరాజుల పాలన తెలియజేయబడుతుంది మలాకీ వరకు. మధ్య మధ్యలో కొంతమంది ప్రవక్తల గ్రంథాలలో యూదా సామ్రాజ్యము యొక్క రాజుల యొక్క చరిత్రలు కూడా తెలియజేయబడ్డాయి. కాబట్టి ఇలాగున పాత నిబంధన గ్రంథములో ఇంచుమించుగా నాలుగు వేల సంవత్సరాల చరిత్ర జరిగినది. మరి ఈ నిరీక్షణ కాలములో మరి దేవుడు వస్తాను రక్షిస్తాను అని చెప్పినటువంటి కాలములో ఈ చరిత్ర అంతా కూడా జరిగినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి అన్యరాజుల పాలన ప్రభువు పుట్టే వరకు కొనసాగించబడింది. ఇది మనం గ్రహించాలి. అప్పుడు ప్రభు ఈ లోకానికి వచ్చారు. ఆ తర్వాత ఏం జరిగింది అన్ని రాజుల తర్వాత వచ్చే భాగములో ఈ కాలంలో పనిచేసిన ప్రవక్తలను గురించి, పరిచర్యలను గురించి మనం ధ్యానం చేసుకుందాం. దేవుడి మాటలను దీవించునుగాక. ఆమేన్. మరణాత.